ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 30/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, రోజంతటిలో నేను బాబాను ఎంత సమయం స్మృతి చేస్తున్నాను, నా ద్వారా ఏదైనా పొరపాటు జరుగుతుందా అని మీ లెక్క పత్రాలను మీరే పరిశీలించుకుంటూ ఉండాలి. ఎందుకనగా మీరందరూ ఆత్మీక వ్యాపారులు. సతోప్రధానులుగా అయ్యేందుకు నలువైపుల నుండి దేహ సంబంధీకులతో తమ బుద్ధిని తొలగించాలి. అంతర్ముఖులై పురుషార్థమును చేయాలి. సేవా ప్రమాణాన్ని తండ్రికి ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉండాలి. శివబాబా ఆత్మీక తండ్రి మరియు సర్వాత్మల రచయిత. ప్రతి కల్పము తండ్రి భారతదేశంలోకే వస్తారు. భారతవాసులకే స్మృతి యాత్రను నేర్పించి పావనముగా తయారు చేస్తారు. ఇప్పుడు మీకు పూర్తి సృష్టి చక్రపు జ్ఞానము లభించింది. పూజారులుగా ఉన్న మీరే పూజ్యులుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. ఈ సంగమ యుగములో భక్తి మరియు జ్ఞానము రెండూ ఉన్నాయి. భక్తుల మాల మరియు రుద్రమాల ఇరువురు ఉన్నారు. రుద్రమాలలోని వారే మరలా విష్ణుమాలలోనికి వెళ్తారు. మనుష్య సృష్టిలో ఉన్నతోన్నతుడు విష్ణువు. వారిని సూక్ష్మవతనములో చూపించటం జరిగింది. ప్రజాపిత బ్రహ్మ శివబాబాకు భాగ్యశాలి రథము. బ్రహ్మ ముఖారవిందంగా జన్మ తీసుకున్న వారే బ్రాహ్మణమాలగా కీర్తించబడతారు. శివబాబా ఉన్నతోన్నతమైన వారు. ఆ తరువాత ఉన్నతోన్నతమైనది విష్ణురాజ్యము. సూక్ష్మవతనంలో అనేక సాక్షాత్కారాలను పొందుతారు. అక్కడ ఎముకలు మాంసము ఉండవు. సాకార శరీరము కూడా ఉండదు. సూక్ష్మవతనములో సంపూర్ణ బ్రహ్మ ఉన్నారు. తాను సంపూర్ణ అవ్యక్తముగా ఉన్నారు. సాకారములో వ్యక్త బ్రహ్మ ఉన్నారు. వ్యక్త బ్రహ్మయే అవ్యక్త ఫరిష్తాగా అవుతారు.
సూక్ష్మవతనములో వృక్షాలు ఉండవు, కానీ సూబిరసము త్రాగిన అనుభూతిని మాత్రము పొందుతారు. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరు ఇప్పుడు ఇల్లైన పరంధామానికి తిరిగి వెళ్ళాలి. కావున ఆత్మాభిమానులుగా కావాలి. ఆత్మనైన నేను అవినాశిని, ఈ శరీరము వినాశి. ఈ విధమైన ఆత్మజ్ఞానము ఇప్పుడు మీకు లభించింది. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రియే ఇస్తారు. మిమ్మల్ని తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా తయారు చేస్తారు. ఒక్క తండ్రితో యోగాన్ని జోడించినప్పుడే మీ వికర్మలు వినాశనమవుతాయి. శివబాబా సర్వశక్తివంతుడు, పతిత పావనుడు. ఈ విషయాలన్నీ స్వయంగా బాబాయే మీకు అర్థము చేయిస్తున్నారు. మొట్టమొదట మీకు వీటి గురించి ఏమీ తెలిసేది కాదు. మీరు తుచ్చ బుద్ధి గలవారి నుండి స్వచ్ఛ బుద్ధి గలవారిగా అవుతున్నారు. దేవతలలో సర్వ దివ్య గుణాలు ఉంటాయి. మీరిప్పుడు ఆ దివ్య గుణాలను ధారణ చేయాలి. సత్యయుగములో రాజు, రాణి, ప్రజలు అందరూ సతో ప్రధాన బుద్ధి గలవారిగా ఉంటారు. మీరిప్పుడు సంగమయుగ బ్రాహ్మణులు. బ్రాహ్మణమాల తయారవుతూ ఉంది. అంతిమములో ఈ మాల పూర్తిగా తయారవుతుంది. బ్రాహ్మణుల మాలను గురించి మీరు ఎక్కువగా ప్రశ్నోత్తరాలు చేయాల్సిన అవసరం లేదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరంపిత పరమాత్మనే స్మృతి చేయండి. రోజంతటిలో నా ద్వారా ఏ పొరపాటు జరగటం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. వ్యాపారస్తులు తమ ఖాతా పుస్తకాలను సంభాళిస్తారు. అలాగే మీరు కూడా సంపాదనను చేస్తున్నారు. మీరందరూ ఆత్మీక వ్యాపారులు. బాబాతో వ్యాపారము చేస్తున్నారు. నాలో ఎన్ని దివ్య గుణాలు ఉన్నాయి అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. అశరీరిగా అయ్యి పరిశీలించుకుంటేనే ఖచ్చితమైన లెక్క వస్తుంది. మీరు రావణ సాంప్రదాయము నుండి రాముని సాంప్రదాయస్తులుగా అయ్యారు. మీకు ప్రతి ఒక్క విషయాన్ని బాబా ముందుగానే సాక్షాత్కారము చేయిస్తారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచపు స్థాపన జరుగుతూ ఉంది. మరలా విష్ణువు ద్వారా పాలన జరుగుతుంది.
కలియుగ ప్రపంచ వినాశనము, సత్యయుగ ప్రపంచ స్థాపన రెండు సంగమయుగములోనే జరుగుతాయి. ఇవంతా చాలా అద్భుతమైన రహస్యాలు. పోను పోను మీరు అన్ని విషయాలను బాగా అర్థము చేసుకుంటూ ఉంటారు. ఇది అద్భుతమైన డ్రామా రహస్యము. ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారి పునరావృతమవుతూ ఉంటుంది. సత్యయుగములో మీరు సంపూర్ణ సతోప్రధానులుగా ఉంటారు. చాలా నియమానుసారముగా మీరు పెంచబడతారు. అక్కడ వికారాలనే మలినము ఉండనే ఉండదు. ఈరోజు కలియుగములో పిల్లలు అశుద్ధముగా ఉన్నారు. అశుద్ధాన్ని తొలగించేందుకు అగరబత్తీలను వెలిగిస్తారు. కానీ సత్యయుగములో చాలా సుగంధమే ఉంటుంది. సత్యయుగములోని సుగంధము ఇక్కడ ఎటువంటి పుష్పములోనూ లేనేలేదు. సత్యయుగములో ప్రతి వస్తువులోనూ 100% సుగంధం ఉంటుంది. ఈ కలియుగములో అసలు సుగంధం 1% కూడా లేదు. సత్యయుగములో పుష్పాలు చాలా ఫస్ట్ క్లాసుగా ఉంటాయి. అక్కడ రకరకాల వస్తువులు, పాత్రలు చాలా ఉంటాయి. అన్నీ బంగారముతో తయారు చేయబడి ఉంటాయి. ఇక్కడ రాళ్ళు ఎలా ఉంటాయో అక్కడ అంతా బంగారమే బంగారము. ఇసుకలో కూడా బంగారము ఉంటుంది. భవనాలను కూడా బంగారముతో తయారు చేస్తారు. అక్కడ ఫ్యానును ఉపయోగించే అవసరమే ఉండదు. దాని పేరే స్వర్గము. అక్కడ అపారమైన సుఖము ఉంటుంది. మీరొక్కరే పదమా పదమ భాగ్యశాలీలు. లక్ష్మీనారాయణుల సమానముగా తయారయ్యే పురుషార్థమును చేయాలి. వరదానము: సేవ ద్వారా ప్రతిఫలాన్ని పొందుకునే సర్వహద్దు కోరికల నుండి దూరముగా ఉండే సదా సంపన్న మరియు సమాన భవ. స్లోగన్: సత్యమైన హృదయముతో నిస్వార్థ సేవలో ముందుకు వెళ్ళటము అనగా పుణ్యఖాతా జమ కావటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.